మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మహారాజ్ కీ జై. ఈరోజు స్థానిక బీట్ మార్కెట్లో వేంచేసి ఉన్న శ్రీ వాసవి మాత ఉమామహేశ్వర సహిత శ్రీ రామకోటి స్తూప దేవాలయ ఆవరణలో గత 45 సంవత్సరాల నుండి గణేష్ నవరాత్రోత్సవాలని అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నాము. ఈరోజు శుక్రవారం సందర్భంగా సామూహికంగా మహిళలచే కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ యొక్క కార్యక్రమానికి దాదాపుగా 70 మంది మహిళలు సామూహిక కుంకుమార్చనలో పాల్గొన్నారు. పాల్గొన్న భక్తులని వారి యొక్క పేర్లని డ్రా ద్వారా తీసి ఒక నలుగురికి అమ్మవారికి అలంకరింపబడి పూజింపబడ్డ చీరలని డ్రా పద్ధతిలో వారికి ఇవ్వడం జరుగుతుంది నలుగురికి. ఈ యొక్క 7వ రోజు నవరాత్రి భాగంగా కుంకుమ పూజ కార్యక్రమంతో పాటుగా రేపు 8వ రోజు రేపు సాయంత్రం సామూహికంగా కోలాట తోగటి రాము కోలాట మాస్టర్ యొక్క శిష్య బృందంచే రేపు రాత్రికి కోలాట ప్రదర్శన జడకొప్పు కొప్పు కోలాట ప్రదర్శన ఏర్పాటు చేశాము. దాంతోపాటుగా 9వ రోజు సాయంత్రం పూజ తదనంతరం స్వామివారికి అలంకరింపబడ్డ శేషవస్త్రాల యొక్క వేలంపాట మరియు లడ్డు వేలంపాట, స్వామివారికి అలంకరింపబడ్డ కనకమాల వేలంపాటని నిర్వహిస్తాము. దీంతో తర్వాత నిమజ్జన శోభాయాత్రలో సోమవారం రోజు 10వ రోజు ఇక్కడ టౌన్లో పాల్గొని 11వ రోజు ఇక్కడి మన బీట్ మార్కెట్లో వేయించేస్తున్న ఈ యొక్క గణపతి ధర్మపురి పుణ్యక్షేత్రం గోదావరి నదిలో నిమజ్జనం చేయబడుతుంది ఈ సంవత్సరం. కాబట్టి తెల్లవారి మంగళవారం రోజు ఉదయం ఇక్కడ నుండి ధర్మపురికి బయలుదేరి ధర్మపురి, వేములవాడ, కొండగట్టు, కొమరవెల్లి అని అనేక పుణ్యక్షేత్రాలను దర్శించి ధర్మపురిలో నిమజ్జనం గావించి అక్కడ యొక్క ఆలయం నుండి వెళ్ళిన భక్తులందరూ కూడా అక్కడ స్వామివారికి గోదావరి నదికి హారతిని సమర్పించుకున్న తదుపరి నిమజ్జన శోభా కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క గోదావరికి కూడా మహాహారతి మంగళహారతిని సమర్పిస్తున్నాము. సమర్పించిన తదుపరి నిమజ్జనాన్ని ఏర్పాటు చేశాం. కాబట్టి ఇక్కడికి వచ్చే భక్తులు మరియు దాంట్లో అక్కడికి నిమజ్జనానికి వచ్చే భక్తులందరూ కూడా సహకరిస్తూ గణేష్ నిమజ్జన ఉత్సవాల్ని ఈ విధంగా చేయటానికి సహకరించిన దాతలకు, ట్రస్టు సభ్యులకు, భక్తులకు మరియు పేరు పేరున ఇక్కడికి వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఆలయ కన్వీనర్ అయినటువంటి రేపాల భద్రాద్రి రాములు గారి నేతృత్వంలో మరియు అందరి సహాయ సహకారాలతో కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాము. ఈ గణేష్ నవరాత్రులని దిగ్విజయపరుస్తున్నందుకు పట్టణ ప్రజలకు మరియు ఇక్కడికి వస్తున్న భక్తులకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు.
గణేష్ మహారాజ్ కీ జై. ఈరోజు స్థానిక వాసవి మాత ఉమామహేశ్వర సహిత శ్రీ రామకోటి స్తూప దేవాలయం నందు ప్రతి సంవత్సరము చేసే విధముగా గణేష్ నవరాత్రోత్సవాలు చాలా దిగ్విజయంగా భక్తుల కోలాహలంతో ప్రతినిత్యం ఒక పండుగలాగా ఇక్కడ జరుగుతుంది. మన అందరినీ ఏకదాటిగా నడిపించడానికి నవరాత్రి ఉత్సవాలు, గణపతి నవరాత్రి ఉత్సవాలు బాలగంగాధర్ తిలక్ గారు మనందరినీ చైతన్యపరచడానికి చేసిన ఆ మహానుభావుని ఒక్క పుణ్యఫలమే ఈరోజు మన హిందూ ఐక్యతకు ఒక పునాదిగా నడుస్తూ అప్పటి నుండి ఇప్పటిదాకా మన భక్తులందరూ కూడా మన సంస్కృతిని కాపాడుకుంటూ ఇదే విధంగా మునుముందు కూడా కొనసాగించుకుంటూ మన ధర్మాన్ని కాపాడుకోవాలని కూడా కోరుకుంటూ ఇక్కడ ఆలయంలో అన్ని కార్యక్రమాలు 9 రోజులు చాలా దిగ్విజయంగా నడుస్తున్నాయి. ఇట్టి కార్యక్రమానికి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఇక్కడి ఆలయ కన్వీనర్ రేపాల భద్రాద్రిరాములు గారు మరియు బండారు వెంకటేశ్వర్లు, అరూరు సత్యనారాయణ, గుడిపాటి సత్యనారాయణ మరియు ట్రస్ట్ సభ్యులందరూ కూడా ఎంతో విధంగా భక్తులకు మన్నన పొందుతూ అదేవిధంగా కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ నిమజ్జనం కూడా నల్లగొండలో లేని విధంగా, ఎవరు చేయని విధంగా ఒక పుణ్యనది క్షేత్రములో ప్రతి సంవత్సరము చేయడం జరుగుతుంది. వారొక్కరే కాకుండా ఒక 50-60 మంది భక్తులు కూడా ఈ పుణ్యతీర్థ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా చాలా ఎంతో వేడుకగా జరిగే ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరము భక్తుల సందోహం పెరుగుతుంది. అదేవిధంగా దాతలు కూడా సహకరిస్తున్నారు. వారందరికీ కూడా మన ఆలయ కమిటీకి వెళ్ళి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. భక్తులకు, మీడియా వారికి మనం చేసిన కార్యక్రమం కూడా ప్రతి మందికి తెలియాలి. భక్తుల్లో అవేర్నెస్ పెరగాలంటే ముఖ్య కారణము మీడియా. ఆ మీడియా ద్వారా కూడా మీడియా మిత్రులందరూ కూడా ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా ప్రతి మందికి తెలిసే విధంగా చేస్తున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై బలో గణేష్ మహారాజ్ కి జై.